Hi అండి, welcome to Shreyanshi's kitchen. ఈరోజు మన ఛానల్లో అయితే నార్మల్ వంకాయల్ని కూడా గుత్తి వంకాయ స్టైల్లో మంచి టేస్టీగా చూపించబోతున్నాను. ముందుగా వంకాయల్ని ఇలా నిలువున కట్ చేసి మళ్ళీ అందులో త్రీ త్రీ పార్ట్స్గా చేసుకొని వాటర్ పోసిన గిన్నెలో అందులో ఉప్పు యాడ్ చేసి వక్కలన్నీ అందులో యాడ్ చేయండి. కలర్ చేంజ్ అవ్వకుండా వంకాయ వక్కలు అనేవి మంచిగా ఉంటాయన్నమాట. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు మీడియం సైజ్ టమాటోస్ని యాడ్ చేయండి. అలాగే ఒక చిన్న ఉల్లిపాయని అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక లవంగం, ఒక యాలకులు, ఒక దాల్చిన చెక్క వేయండి. మిక్సీ పట్టండి. మిక్సీ పట్టి రెడీగా పెట్టుకోండి. అండ్ కొద్దిగా చింతపండు కూడా నానబెట్టి పెట్టుకోండి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అవ్వగానే వంకాయలు వేయండి. మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయలు అన్నీ వేసి వాటిని దోరగా ఫ్రై అవ్వనివ్వండి. ఎందుకంటే మనం డైరెక్ట్గా వేసిన దానికంటే ఇలా ఆయిల్లో ఫ్రై చేసి వేసుకుంటే చాలా బాగుంటుందండి. సో నిదానంగా వీటిని ఫ్రై చేసుకోండి. నేను ఇందాక అల్లం వెల్లుల్లి పేస్ట్ డైరెక్ట్గా వేసాను కదా, మీ దగ్గర ఉంటే డైరెక్ట్ వెల్లిపాయలు అండ్ అల్లం చిట్ వేసి కూడా మీరు మిక్సీ పట్టుకోవచ్చు. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక అందులో కొద్దిగా సాల్ట్ వేసి బాగా కలిపేసి కొంచెం ఫ్రై చేసి వాటిని తీసేసుకోండి ఒక బౌల్లోకి. సరిపోతుందన్నమాట. మనం మరీ బాగా కుక్ చేయాల్సిన పని లేదు. జస్ట్ మనకి అలా కలర్ చేంజ్ అయ్యేంతవరకు అండ్ దోరగా ఫ్రై అయ్యేంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. అవి తీసేసి అదే ప్యాన్లో జీలకర్ర, ఆవాలు అండ్ చిన్న ఉల్లిగడ్డని కూడా కట్ చేసి వేసేయండి. మంచిగా అవి ఫ్రై చేయండి. మనం ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాల్సిన పని లేదు, because మనం అందులోనే టమాటా ప్యూరీలో వేసి మిక్సీ పట్టుకున్నాం కాబట్టి. నెక్స్ట్ ఉల్లిగడ్డ మంచిగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా ప్యూరీ రెడీ చేసి పెట్టుకున్నది ఉంది కదా, అది వేసి పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేయండి. మెయిన్గా కర్రీ టేస్టీగా ఉండాలి అంటే ఇది ఇక్కడే చాలా ఇంపార్టెంట్ అండి. మనం చాలా బాగా కుక్ చేస్తేనే కర్రీ అనేది టేస్ట్ వస్తుంది. మినిమం ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఖచ్చితంగా కుక్ చేయండి. ఇలా ఆయిల్ పైకి తేలాలి, అప్పుడు మాత్రమే పసుపు, టేస్ట్కు తగినంత కారం, ఉప్పు, ధనియా పౌడర్ యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ కారం అయితే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. మీరు టేస్ట్ని బట్టి యాడ్ చేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం స్పైసెస్ యాడ్ చేసాం కాబట్టి. పావు కేజీ వంకాయలకి నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. మీరు ఇంకా తక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు స్పైసీగా బాగా తింటే. సో అన్నీ బాగా మిక్స్ చేయండి. గరం మసాలా అయితే అస్సలు అవసరం లేదండి, because మనం అందులోనే స్పైసెస్ వేసాం కాబట్టి. ఒకవేళ మీకు కావాలంటే లాస్ట్లో వేసుకోవచ్చు. ఇలా వేసిన దాన్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసిన తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టుకున్నాం కదా, దాంట్లో నుండి చింతపండు గుజ్జు తీసి ఇందులో యాడ్ చేసి బాగా మిక్స్ చేసేయండి. మంచిగా మిక్స్ చేసిన తర్వాత క్యాప్ పెట్టి త్రీ టు ఫోర్ మినిట్స్ అయితే కుక్ అవ్వనివ్వండి. మంచిగా కుక్ అవ్వాలి. ఇలా మంచిగా కుక్ అయ్యి మసులుతున్నప్పుడు, ఇలా బబుల్స్ లాగా వస్తున్నప్పుడు మీరు అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయల్ని యాడ్ చేయండి. అవి యాడ్ చేసి బాగా కలిపేసేయండి. మంచిగా అందులో మిక్స్ అయ్యేలాగా కలిపి మనకి గ్రేవీకి సరిపడినంత వాటర్ యాడ్ చేసుకోండి. కొంచెం గ్రేవీ ఉంటేనే బాగుంటుంది, మరీ థిక్ కన్సిస్టెన్సీ ఉంటే బాగోదన్నమాట. నేనైతే ఇక్కడ హాఫ్ హాఫ్ కప్పు వరకు వాటర్ యాడ్ చేస్తున్నాను. సో గ్రేవీ ఉండాలి కాబట్టి వాటర్ యాడ్ చేసి క్యాప్ పెట్టేసి ఫైవ్ మినిట్స్ వరకు అయితే కుక్ చేయండి. మనకి తొందరనే కుక్ అవుతుంది. సో కుక్ అయిన తర్వాత తీసి లాస్ట్లో జీలకర్ర పొడి అండ్ కొత్తిమీర వేసి బాగా కలిపేసి ఒక టూ మినిట్స్ అలా కుక్ చేసి గ్యాస్ ఆఫ్ చేసుకోవడమే. మనకి వేడి వేడి టేస్టీ టేస్టీ గుత్తొంకాయ టైప్లో వంకాయ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. మీరు ఇక్కడ చూసారు కదా, వంకాయ అనేది ఉడికిపోయింది. మనకి ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై అయి ఉంటాయి కాబట్టి ఈజీగానే కుక్ అవుతుంది. సో ఈ కర్రీని మనం వేడివేడి అన్నంలో కానీ చపాతీలో కానీ ఈవెన్ పూరీలో కూడా మనం సర్వ్ చేసుకోవచ్చు అనమాట. అంత బాగా ఉంటుంది కర్రీ. అయితే నేను టేస్ట్ చేశాకే ఇది వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. సూపర్గా కుదిరింది. సో తప్పకుండా ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేస్తే నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ మన రెసిపీస్ కనుక నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోస్ని లైక్ చేయండి.